ఉద్యమకారులందరికీ ఉద్యమ వందనాలు. ఇక నిన్న ఒక సంఘటన చోటు చేసుకుంది, మీ అందరికీ తెలిసిన విషయమే. అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఏబీవీపీకి సంబంధించిన ఒక విద్యార్థి నాయకురాలను ఏ విధంగా జుట్టు పట్టుకొని ఈడ్చుకెళ్ళిలో మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక ఇది చెప్పాలంటే మాటలలో రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం ఇక్కడ ఉన్న మహిళా మంత్రులకు సంబంధించి ఎందుకు చలనం లేదు అనేది ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయ అంశంగా మారింది. ఎందుకంటే ఏబీవీపీ నాయకురాలకు సంబంధించి జుట్టును పట్టుకుని ఈడ్చుకెళ్లిన సంఘటన మీరు చూశారు. కేవలం యాభై ఐదు జీవోను పూర్తి స్థాయిలో గవర్నమెంట్ వెనక్కి తీసుకోవాలి, అగ్రికల్చర్ భూములకు సంబంధించి పూర్తిగా కూడా ఇంకా అవసరమైతే అగ్రికల్చర్ యూనివర్సిటీకి భూముల కేటాయింపులు పెంచాలి తప్ప తగ్గించడానికి వాటిని తీసుకోవడానికి వీల్లేదు అంటూ నిన్న వాళ్ళు డిమాండ్ చేసిన పరిస్థితి కనబడ్డది. దీన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ చర్చనీయాంశంగా మారుతా ఉంటే దాన్ని పట్టించుకునే నాదుడే లేకుండా పోయిండు తెలంగాణలో. ఇక ఏం చెప్పాలి తెలంగాణలో? ఇక చూడురి తెలంగాణ ప్రజలారా, జుట్టు పట్టుకొని ఎట్లా ఈడ్చుకెళ్తున్నారు అనేది ఈ ఈ సంఘటన చూస్తే మీకే అర్థమైపోతుంది. ఇగో మహిళా కానిస్టేబుల్కి సంబంధించి మీకు ఈ వీడియో కూడా నేను చేసిన తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. జుట్టు పట్టి ఈడ్చుకెళ్లి విద్యార్థినిపై జులుం, నడి రోడ్డుపై పోలీసుల కర్కశత్వం, కింద పడ్డ ఘోర ఘోరంగా గుంజుకుపోయిన వైనం, భవిష్యత్తుకు భరోసానిచ్చేలా వ్యవసాయ యూనివర్సిటీ ఉండాలని, ఆ భూములను ఇతర నిర్మాణాలకు ఇవ్వద్దని నినాదించిన విద్యార్థి నాయకులపై పోలీసుల జులుం ప్రదర్శించారు. శాంతియుతంగా నిరసన తెలుపుతున్న కర్కశంగా ప్రవర్తించారు. రాజేంద్ర నగర్లోని భూములను హైకోర్టు నిర్మాణాలకు ఇవ్వద్దని డిమాండ్ చేసినందుకు విద్యార్థినిని అని కూడా చూడకుండా బైక్ పై కూర్చున్న ఇద్దరు మహిళా పోలీసులు స్టూడెంట్ లీడర్ జుట్టు పట్టుకుని ఘోరా ఘోరంగా గుంజుకుంటూ తీసుకెళ్లారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కాగా పోలీసుల తీరుపై నెటిజన్లు మండిపడుతున్నారు. కాంగ్రెస్ సర్కార్ కొలువుదీరగానే ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉందని చెప్పినట్లే చేసి చూపించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సదరు మహిళా కానిస్టేబుళ్లపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఈ చూసిరు కదా మీరు తెలంగాణ ప్రజలారా, ఒక్కసారి మీరే ఆలోచించండి. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మహిళ మీద, ఒక విద్యార్థి నాయకురాల మీద, ఒక ఆడబిడ్డ మీద తెలంగాణ మహిళా పోలీసులు కర్కశంగా ఎంత ఘోరంగా అవహేళన చేశారో మరి తెలంగాణలో ఉన్న మీడియాకు కానీ, తెలంగాణలో ఉన్న ఇతర పత్రికలకు కానీ, తెలంగాణలో ఉన్న జర్నలిస్టులకు కానీ కళ్ళు కనబడతలేవా? లేకపోతే కంటి వెలుక్కు వెళ్ళి ఏమన్నా చూపించుకుంటారా? ఎంత దారుణంగా అంటే తెలంగాణలో జరిగే సంఘటనలను చూపించకుండా కేవలం వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం, వాళ్ళ యొక్క పదవుల పాకులాట కోసం ఈ తెలంగాణలో జర్నలిస్టులు పనిచేస్తున్నారు అనడానికి నిదర్శనం ఇదే. ఈ పత్రికలో వచ్చిన ముచ్చట ఇతర ఏ పత్రికలలో రాలేదు. ఇంత కర్కశంగా వ్యవహరిస్తా ఉంటే కూడా ఎందుకు రాయలేదు? ఈరోజు చాలా వరకు డిజిటల్ ప్లాట్ఫామ్ గా వచ్చిన ప్రశ్నించే గొంతుకలే ఈ విషయాన్ని ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు? కేవలం కాంగ్రెస్ భజన, కాంగ్రెస్ ను సంకలేసుకుని భజన చేస్తున్నారు. గుర్తుపెట్టుకోర్రి, ఏంది అంటే కాంగ్రెస్ వాళ్ళకు సంబంధించింది ఆ వార్తనైతే ఆకాశం అంత ఎత్తుతారు. ఇక్కడ తెలంగాణ విద్యార్థులు కానీ ఇతరత్ర నష్టపోతుంటే ఆ వార్త వల్ల ఆ పదాలు ఆ పెదవులకు నోట్లకు నాలుకే గుర్రావండి.
ఈ విషయాన్ని మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు జుట్టు పట్టి ఈడ్చుకెళ్తా ఉంటే తెలంగాణకు సంబంధించిన రాష్ట్ర డీజీపీ ఏం చేస్తున్నాడు? మహిళా మంత్రులు ఏం చేస్తున్నారు? మహిళలకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? మరి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి ఇదే ఇలాంటి విషయాలలో ఎన్నో శుద్ధపూస మాటలు మాట్లాడింది కదా ఆనాడు బీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు. ఆనాడు అనేకంగా కూడా మీడియా సంస్థలు ప్రశ్నించినాయి కదా. మరి ఈ రోజు ఆ ప్రశ్న ఏడిపోయింది? రేవంత్ రెడ్డి ఎందుకు మౌనంగా ఉంటున్నాడు? ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు? ఏమన్నా మౌనవ్రతం పట్టిందా అని తెలంగాణ సమాజం అడుగుతున్నది ఈరోజు. అరే మన ఇంట్లో కూడా ఆడబిడ్డ ఉన్నది కదా, మన ఆడబిడ్డను కూడా గిట్లనే ఈడ్చుకెళ్తారా అని అడుగుతున్నది ఈ తెలంగాణ సమాజం. ఒకసారి ఆలోచించండి తెలంగాణ ప్రజలారా, వాళ్ళు ఎవరి హక్కుల కోసం పోరాటం చేస్తున్నారు? దేశంలోనే నాలుగో స్థానంలో ఉన్న అగ్రికల్చర్ యూనివర్సిటీ కోసం పోరాటం చేస్తున్నారు వాళ్ళు. దేశంలోనే ఉన్న నాలుగో యూనివర్సిటీ అగ్రికల్చర్ యూనివర్సిటీ కోసం, పేరున్న యూనివర్సిటీ కోసం ఇరవై ఒక్క రకాల జాతుల వృక్ష సంపద ఉన్నది కాబట్టి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పూర్తి స్థాయిలో ఆరు లక్షలకు పైగా హైదరాబాద్లో ఎక్కడా లేని మొక్కలన్నీ రాజేంద్ర నగర్ యూనివర్సిటీకి సంబంధించి ఉన్నాయి కాబట్టి వాళ్ళందరూ ఆందోళన వ్యక్తం చేస్తూ ఉంటే ఏబీవీపీ నాయకురాల మీద జుట్టు పట్టుకొని ఘోరాఘోరంగా గుంజుకెళ్తున్న ఈ కర్కశత్వం, ఈ మానవత్వం లేని మనసులను మనం ఏమన్నాం? వాళ్ళు పోలీసులా లేకపోతే ఇంకేదన్నా? ఇది తెలంగాణ సమాజం అడుగుతున్నది. ఈ రోజు మన ఇంట్లో ఆడబిడ్డలు ఉన్నారు, మహిళా మంత్రులు ఉన్నారు, ఇంత జరుగుతా ఉన్నది, మరి ఏం చేస్తున్నట్టు అనేది యావత్తు తెలంగాణ ప్రజలు కూడా అడుగుతున్నారు. మరి దీనికి ఒక్కడన్నా సమాధానం చెప్తాడా అంటే ఎవరు చెప్పే పరిస్థితులలో లేదు. ఇంత దారుణంగా, ఇంత ఘోరంగా తెలంగాణ ప్రజలారా ఆలోచించండి. ఈరోజు ఇవన్నీ వాళ్ళ కళ్ళు కనబడతలేవా? లేకపోతే కళ్ళల్లో ఏమన్నా వత్తులేస్తున్నారా? లేకపోతే ఏమన్నా కంటి దవాఖానా తీసుకెళ్లాలా? ఏమైంది ఈ విషయం ఎందుకు కనబడతలేదు? నా ఆడబిడ్డను, చదువుకునే విద్యార్థినిని, అందులో ఏబీవీపీ నాయకురాలును రోడ్డు మీద ఘోరాఘోరంగా గుంజుకెళ్తా ఉంటే, నడి రోడ్డు మీద పోలీసులు అంత కర్కశంగా తీసుకెళ్తా ఉంటే వీళ్ళ కళ్ళకు ఎందుకు కనబడతలేదు అని అడగండి తెలంగాణ ప్రజలారా. ఎస్, వాస్తవం ఈ రోజు అడగాల మీరు అందరూ. ఈ తెలంగాణలో జుట్టు పట్టి ఈడ్చుకెళ్లే అంత దమ్ము, ధైర్యం, భరోసా ఎవరిచ్చిండు? ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంట్లో ఆడపిల్లలు లేరా? నా ఇంట్లో ఆడపిల్లలు లేరా? కేసీఆర్ ఇంట్లో ఆడపిల్లలు లేరా? ఇదే కనబడని సన్నాసులందరికీ వాళ్ళ ఇళ్ళల్లో ఆడపిల్లలు లేరా? తెలంగాణ సమాజం ఒక్కసారి ఆలోచించు. ఈ విద్యార్థిని జుట్టు పట్టుకొని ఘోరాతి ఘోరంగా ఈడ్చుకెళ్తున్న సంఘటనకు సంబంధించి మరి ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు? ఈ ప్రభుత్వాన్ని ఎందుకు నిలదీంచలేకపోతున్నారు? ఇంత జరుగుతా ఉన్నది, ఒక ఆడబిడ్డను రోడ్డు మీద అంత కర్కశంగా జుట్టు పట్టుకొని ఘోరాఘోరంగా వాళ్ళు స్కూటీ మీద వచ్చి ఇద్దరు మహిళా కానిస్టేబుల్ కింద పడ్డా కూడా గిట్లనే ఉంటది అని చెప్పిన సంఘటనను మరి ఎందుకు చూపించలేకపోతున్నారు? తెలంగాణ ప్రజలారా ఒక్కసారి మీరే ఆలోచించాలి.
ఒకసారి మీరు చూడుర్రి, వాళ్ళు దేనికోసం పోరాటం చేస్తున్నారో తెలుసా? హైదరాబాద్ బిడ్డల కోసం చేస్తున్నారు. అరే హైదరాబాద్ బిడ్డలకు రాజేంద్ర నగర్ యూనివర్సిటీకి ఏంటి సంబంధం అని అడుగుతారా? హైదరాబాద్లోని రాజేంద్ర నగర్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఆరు లక్షలకు పైగా మొక్కలున్నాయి. మనం తీసుకునే ప్రాణవాయువు ఆక్సిజన్, దాంతో ఇరవై ఒక్క లక్ష ఇరవై ఒక్క రకాల వృక్ష సంపద ఉన్నది. దేశంలోనే ఎక్కడా లేని మొక్కలు ఉన్నాయి. దాంతో పాటు ఈ భారతదేశంలో మన తెలంగాణ రాష్ట్రంలో ఆ యూనివర్సిటీ నాలుగో స్థానంలో ఉన్నది. దానికోసం పోరాటం చేస్తుంటే పోరాటం చేస్తున్న యువతి మీద ఇష్టానుసారంగా జుట్టు పట్టుకొని లాక్కెళ్తూ కింద పడతా ఉంటే కూడా కింద పడితే కూడా ఏమని చెప్తున్నారంటే ఇట్లనే ఉంటది మరి అంటున్నారు. పోలీసులే అంత కర్కశంగా ఉన్న పరిస్థితి. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు? తెలంగాణ ప్రజలకు ఏం సందేశం ఇస్తున్నారు? మరి ముఖ్యమంత్రి మౌనవ్రతం ఏమన్నా వచ్చిందా? ముఖ్యమంత్రి ఏమన్నా మౌనంగా ఉండబోతున్నాడా? ఈ విషయం మీద ఎందుకు మాట్లాడతలేడు? మరి రాష్ట్ర డీజీపీకి ఇప్పటి వరకు ఇంటెలిజెన్స్ సమాచారం ఏమి ఇవ్వలేదా? లేకపోతే సోషల్ మీడియా చూడడం ఏమైనా మానేసిండా? తెలంగాణలో ఏం జరుగుతుందో తెలియట్లేదా? శాంతి భద్రతలకు సంబంధించి ఒక యూనివర్సిటీలో ఒక విద్యార్థిని ఈడ్చుకొని పట్టుకెళ్తా ఉంటే ఈ పోలీస్ వ్యవస్థ ఎందుకు ఇంత కర్కశంగా వ్యవహరిస్తున్నదని ఎందుకు చెప్ప ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నాడు ఈ రేవంత్ రెడ్డి? తెలంగాణ ప్రజలారా మీరే ఆలోచించండి. ఈ రోజు ఈ ఆడపిల్ల దాకొచ్చింది, రేపు మీ వరకు కూడా వస్తుంది. దీంట్లో వందకు వెయ్యి శాతం బాండ్ పేపర్ రాసిస్తాను. ఈ రోజు ఈ ఆడపిల్ల వరకే అయింది, రేపు తెలంగాణలోని ప్రతి యూనివర్సిటీలో ప్రతి విద్యార్థిని మీద కూడా జరిగే అవకాశాలు ఉంటది. ఈరోజు మీరు అనుకుంటారు కావచ్చు, నాకేమున్నది రాజేంద్ర నగర్ యూనివర్సిటీ కదా పోయేది అని అనుకుంటున్నారు. ఇదే సీనియర్ జర్నలిస్ట్ గా ఉన్న పాసం యాదగిరి ఏమని చెప్పిండో తెలుసా? ఆ యూనివర్సిటీ మీద రియల్ ఎస్టేట్ చేయడానికి కర్ణాటకకు సంబంధించిన కొంతమంది వ్యక్తులు ప్రయత్నిస్తున్నారనే సమాచారం మా దగ్గర ఉన్నదని ఆయన చెప్పిండు. ఇంకొక విషయం ఏంటంటే, ఈ రోజు అగ్రికల్చర్ యూనివర్సిటీ ఒక్కటే కాదు, రేపు పొద్దుగాల ఉస్మానియా యూనివర్సిటీ భూముల పరిస్థితి అదే అవుతుంది. తార్నాక నుండి హబ్సిగూడ వరకు రోడ్డు మీద ఉన్న మొత్తం రోడ్డు పొండి మేము కమర్షియల్ కాంప్లెక్స్ లేస్తామని ఆశ్చర్యం లేదు. లేదా ఇంత గ్రౌండ్ మీకెందుకు, పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టిస్తా అన్న ఆశ్చర్యం లేదు. ఆ తర్వాత కాకతీయ యూనివర్సిటీ, ఆ తర్వాత శాతవాహన, ఆ తర్వాత గాంధీ యూనివర్సిటీ, ఇలా తెలంగాణలో ఉన్న అన్ని యూనివర్సిటీల భూములు కథం చేస్తారు వీళ్ళు. గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా. ఈ రోజు ఇంత దారుణంగా ఇంత ఘోరంగా జుట్టుపట్టి ఈడ్చుకెళ్తున్న వైనాన్ని మీరేమంటారు? ఒకసారి మీరే ఆలోచించాలి. ఒక ఆడబిడ్డ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యూనివర్సిటీ విద్యార్థులందరూ దీని మీద స్పందించాలి. మీరు రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేసి నిరసన చేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి. ఖచ్చితంగా దీని మీద ఉద్యమం చేపట్టాలి. పాపం అగ్రికల్చర్ యూనివర్సిటీ బిడ్డలు ప్రతిరోజు కూడా కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఆఖరికి తెలంగాణలో సంక్రాంతి పండగ కూడా వెళ్లకుండా అక్కడ ఉండి నిరాహార దీక్షలు, ధర్నాలు, రాస్తారోకలు, దిష్టిబొమ్మలు దహనం చేసి మా యూనివర్సిటీని మేము రక్షించుకుంటామంటూ ఆ విద్యార్థులు నడుంగట్టి ఇంకా పోరాటం చేస్తున్నారు. వాళ్ళ పక్షాన ఎవరు మాట్లాడాలి? ఏ ఈ మీడియా సంస్థల కళ్ళు కనబడతలేవా? కళ్ళు కబోదులా వీళ్ళు?
ఏమైంది ఈ మీడియా సంస్థలకు, ఈ పత్రికలకు ఎందుకు కనబడతలేదు? ఏమన్నా కంటి వెలుగు ఆపరేషన్ ఏమన్నా చేయించుకుంటారా? కేసీఆర్ వచ్చిన కంటి వెలుగు దగ్గరికి ఏమన్నా తీసుకెళ్లాలా? వీళ్లకు కనబడతలేదా? ఆడున్నది నా బిడ్డనే అని, నా ఆడబిడ్డనే అని ఎందుకు అనుకోలేకపోతున్నారు? తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వంలో చీమ చిటుక్కు అంటే వానికి ఏదో తొండ లాగుల తొండజొర్రినట్టు వ్యవహరించిండు కదా. మరి ఈ రోజు ఆ తొండ ఎడబోయింది, సొరతలేదా? ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా కేసీఆర్ మీద హేళన చేస్తే మరి రేవంత్ రెడ్డి చేసే పనులేంది? రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసే పనులేంది అంట. పోలీసు వ్యవస్థకు ఏం ఆదేశాలు ఇచ్చిలా డీజీపీ గారు, రాష్ట్ర డీజీపీ గారు? ఏంటండి ఈ కర్కశత్వం? ఒక ఆడబిడ్డ అండి నడి రోడ్డు మీద, ఇదేమన్నా బీహార్ అనుకుంటున్నారా, లేకపోతే ఇదేమన్నా ఉత్తరప్రదేశ్ అనుకుంటున్నారా, లేకపోతే ఇదేమన్నా ఢిల్లీ అనుకుంటున్నారా? ఇది తెలంగాణ. పన్నెండు వందల మంది విద్యార్థుల అమరవీరుల బలిదానంతో ఏర్పడిన ఈ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి నీకు ఉద్యమం అంటేనే తెలియదు, ఇక నీకు చెప్పి వేస్ట్ ఇది. షౌటోడి ముంగట శంఖం వదినట్టే, నీకు ఉద్యమం అంటేనే తెలియదు. ఇక నీ మంత్రులకు సంపాదించుకున్నాడు తప్ప వాళ్ళకేం తెలుసు తెలంగాణ ఉద్యమం? వాళ్ళు ఎవరున్నారు? ఒక్కరో ఇద్దరు మినహా ఎవరు లేని పరిస్థితి. ఇక ఏం చెప్పాలిగా, పొన్నం ప్రభాకర్ తప్ప ఇంకెవరు ఉండరు బహుశా. ఇక ఆలోచించండి తెలంగాణ ప్రజలారా, ఇంత ఘోరంగా జరుగుతూ ఉంటే విద్యార్థినికి సంబంధించి జుట్టు పట్టుకొని ఈడ్చికెళ్తున్న తరుణాన్ని కూడా కనీసం నా తెలంగాణలో ఉన్న జర్నలిస్టులకు, పత్రికలకు కనబడకపాయే. చచ్చిపోయినాయి అవి. ఏంటంటే జీవం ఉండి నిర్జీవంగా చచ్చిపోయిన వాళ్ళు. నేను చెప్తున్నా కదా, ఈ రోజులలో జర్నలిజం ఉన్నదంటే అది మీ పాపమే. నేను చెప్తున్నా కదా, ఒక్కొక్కడు ఒక్కొక్క పార్టీకి భజన చేస్తున్నాడు. ఒకడేమో పదవుల కోసం, ఇంకోడేమో కట్టల కోసం, ఇంకోడేమో తన ఏంది పూర్తి స్థాయిలో భవిష్యత్తు అవసరాల కోసం. కానీ తెలంగాణలో ఒక ఆడబిడ్డను జుట్టు పట్టుకొని ఈడ్చుకెళ్ళిళ్ళు. ఈ ఈడ్చుకెళ్ళిన ఘటన మీద మనం అందరం కలిసి పోరాటం చేద్దాం, రాష్ట్ర డీజీపీని వెంటనే చర్యలు తీసుకోమని చెప్తాం, వాళ్ళని సస్పెండ్ వేపిద్దాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వయాన వచ్చేసి క్షమించమని ఆడపిల్ల ఆడబిడ్డ నన్ను క్షమించురా తల్లి అని చెప్తాడు. ప్రజా ఏంది ప్రజా కోర్టు కంటే అంటే ప్రెస్ ముంగటికి వచ్చి చెప్తాడు అనుకుంటే అలాంటిది ఏది లేకపోయి ఆఖరికి మహిళా మంత్రులు కూడా పాపం వాళ్ళు మహిళలై ఉండి కూడా సాటి మహిళ మీద కనీసం చిన్న కింతంత జాలి కూడా చూపెట్టకపోతిరి. ఇంత ఘోరమా? సోషల్ మీడియాలలో ఇప్పటికీ వైరల్ అవుతున్న ఈ వీడియోకి సంబంధించి కనీసం మీరు చూపెట్టకపోతే ఇక ఏం చేయాలి చెప్పుర్రి తెలంగాణ ప్రజలారా? ఇంత ఘోరమా? ఇంత దారుణమా? ఎక్కడన్నా చూసినామా గిది? గింత అవహేళన చేసే సంఘటన ఏందన్నా చూసిలా తెలంగాణ ప్రజలారా? ఒక ఆడబిడ్డను నడి రోడ్డు మీద జుట్టు పట్టుకుని ఈడ్చుకెళ్తున్నారు. ఇది తెలంగాణనా లేకపోతే వేరే రాష్ట్రమా? మనమేమన్నా ఉత్తర కొరియా, దక్షిణ కొరియా, లేకపోతే ఇంకా ఇతర దేశాలలో ఏమన్నా ఉన్నామా? మనమేమన్నా ఆ ఏంది రాజరిక పరిపాలన వ్యవస్థ కింద ఏమన్నా పనిచేస్తున్నామా? ఏం జరుగుతున్నది నా తెలంగాణలా? ఏమైపోతున్నది నా తెలంగాణలా? పన్నెండు వందల మంది విద్యార్థుల అమరవీర బలిదానంతో ఏర్పడిన ఈ తెలంగాణలో పది సంవత్సరాల తర్వాత మార్పు మార్పు అని తెచ్చుకుని మన జుట్టు పట్టుకొని మన రోడ్ల మీద గొర్రెలను బర్లను గుంజుకపోయినట్టు గుంజుకపోతా ఉంటే ఒక్కరు కూడా చెల్లించకపోతే ఏమి ప్రభుత్వం అయ్యా అనేది?
ఎవడి కోసం నీ ప్రభుత్వం? ఎవడి కావాలని ప్రభుత్వం? చీ తూ అంటున్నారు తెలంగాణ మహిళలు. ఇంత ఘోరమా? తెలంగాణ ప్రజలారా మీరే ఆలోచించరు. ఇక ఈ అంశాన్ని మీకే వదిలేస్తున్నా ఈరోజు నేను. దీని మీద మీరు పోరాటమే చేస్తారో, ఆ ఏబీవీపీ మహిళా నాయకురాలకు సంబంధించి అందరూ మద్దతుగా నిలవాల్సిన అవసరం ఉంది. ఇంత ఘోరమా? ఇంత అన్యాయమా? చీ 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 ఏం పరిపాలన అనేది? హా, ఒక్క పేపర్లో రాలే. ఇగో వెలుగమ్మ కళ్ళు కనవాలే పాపం, కంటి దవాఖాన తీసుకుపోమని చెప్పిన నేను అప్పుడే. ఇగో చూడు, ఆంధ్రజ్యోతమ్మకు అసలు ఇది కనబడనే కనబడది, ఎందుకంటే ఈయననే కదా మినిస్టర్ పదవులు ఇప్పించేది. ఇక ఈనాడు ఇతరత్ర మన్ను మసానం ఎవ్వని కనబడది, ఎందుకంటే మిగిలిన జర్నలిజం కాస్తో కూస్తో మనమే. ఇవాళ రేపు తెలంగాణ సమాజాన్ని మభ్యపెట్టడం, తెలంగాణ ప్రజలను ఎట్లా మోసం చేయాలని చెప్తున్నారు. ఇక ఇది ఈడికొక అంశం అయితే.